Mahabubnagar జిల్లా అంటే పాలమూరు. పవన్ సార్ పాలమూరు అనే సంబోధిస్తారు. మహబూబ్‌నగర్ జిల్లా అన్నారంటే పాలమూరు అంటే పవన్ సార్కి ఎంతో అభిమానమైన ఇష్టమైన ఊరిది పాలమూరు. అయితే ఇక్కడ ఇంత ఎందుకు అభిమానిస్తున్నారంటే ఇక్కడ పాలమూరులో జనసేన పార్టీ ఏర్పడడానికి కారణం ముఖ్యంగా పిఆర్ రాఘవేందర్ అన్న. రాఘవేందర్ అన్న ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ వీరాభిమానిగా ఎన్నో కార్యక్రమాలు, రక్తదానం కానీ, సారు మూవీస్ రిలీజ్ అయినప్పుడు కార్యక్రమాలు చేయడము, అందరినీ గ్యాదర్ చేసి ఫస్ట్ డేనే కేక్ కట్ చేయడము, మూవీస్ పరంగా కూడా ఇటు రక్తదాన కార్యక్రమాలు కూడా, లేకపోతే పేదవాళ్ళకు ఎన్నో చెయ్యడం, అట్లాంటివి సార్ పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేశారు. డిప్యూటీ సీఎం అయినప్పుడు కూడా మా రగన్న ఇక్కడ లోకల్లో అందరినీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరినీ పిలిచి ఎంతో మంచి మంచి కార్యక్రమాలు చేశారు. అందువల్ల పాలమూరు జిల్లాలో ఇంత జన సైనికులు, ఇంత టీం, ఇంతమంది వీర మహిళలు బయటకు వచ్చి అన్నకు సపోర్ట్గా నిలబడడం జరిగింది. ఇప్పుడు ఇంతమంది అభ్యర్థులు కూడా రగన్న చేసిన కార్యక్రమాల వల్లే బయటికి వచ్చి ధైర్యంగా నిలబడడం జరిగింది మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో. అది అందులో భాగంగా రగన్నతో పాటు భరద్వాజ్, సాయి జయంత్ మన టీం కూడా అహర్నిశలు, చెప్పొద్దు అంటే ఎక్కువ చెప్పినట్టు అవుతుందేమో కానీ నిజం చెప్తున్నా, అహర్నిశలు కష్టపడుతున్నారు వాళ్ళు. మిడ్ నైట్ రాత్రి 3 గంటల వరకు కూడా అభ్యర్థులతో వెళ్ళి పర్సనల్గా మాట్లాడుతున్నారు. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ ప్రచారంలో పాల్గొంటున్నారు. అందులో మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇలాగే మా టీము, అడక్ కమిటీ యొక్క టీము పాలమూరు జిల్లాలో ఇలాగే పనిచేస్తుంది, ఎప్పటికైనా ఇలాగే పనిచేస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నా. Thank you.
జై తెలంగాణ, జై జనసేన, జై హింద్.
జై తెలంగాణ, జై జనసేన, జై హింద్.
జై హింద్.